Welcome to SVN news. నా పేరు వనజ.
ఇండియన్ టీం కోచ్, విశాఖ బాడీబిల్డర్స్ ఫిట్నెస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ డాక్టర్ s రాజారావు గారు మాట్లాడుతూ బాడీ బిల్డింగ్ క్రీడలను ప్రోత్సహిస్తూ ఆహార నియమాలపై అవగాహన కల్పించి సలహాలు సూచనలు ఇచ్చారు.
విశాఖ జిల్లా ప్రెసిడెంట్గా జిమ్ములన్నింటినీ సందర్శించేటప్పుడు వీరిచ్చే ఆప్యాయత, ప్రేమ నాకు ఆ రోజే నచ్చింది. ఎందుకంటే నాకు సొంత జిమ్ ఉంది, సొంత స్థలం ఉంది, సొంతంగా ఫిట్నెస్ సెంటర్ కూడా ఉంది. కానీ వాళ్ళు ఎందుకో రాజా సార్, రాజు సార్ ఇలా చేద్దాం అనుకుంటున్నాము, లేదు శివ మీ ఇంటి ముందే ఉంది, అక్కడ ఎందుకు పెద్దగంటలో ఎందుకు, ఇక్కడే పెడతాం, గాజువాక మనకి అందుబాటులో ఉన్నారు, వాళ్ళంతా మనకి సహకరిస్తారు అని ఆ రోజు డిసైడ్ చేసాం. అది ఈ 2 నెలలు సెలవులో రావడానికి శివశంకరు ఈ కార్యక్రమం జరగడానికి వీలు, నా ప్రణయం అయితే ఏమీ లేదు. నేను ఒక కోట్ వేసుకొని వస్తాను, సూట్ వేసుకొని వస్తాను, అంతా మీరే చేశారు. మీకు ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు పూజారి శైలజ్ గారు, నేను మిస్టర్ ఆంధ్ర అయినప్పటికీ ఈవిడ పుట్టలేదు, పూజారి శైలజ్ పుట్టలేదు. 85కి నేను మిస్టర్ ఆంధ్ర, 84కి మిస్టర్ శ్రీకాకుళం, 87కి మిస్టర్ సౌత్ ఇండియా. ఈ ప్రాంతం నాకు స్పోర్ట్స్ కోటాలో జాబు ఆర్మీలో రిక్రూట్మెంట్ అయింది జూనియర్ నేషనల్లో. అయితే ఇంట్లో వాళ్ళు, మా ఇంట్లో అందరూ బ్రదర్సే, ఏ ఉద్యోగం అనేది చేయలే కానీ మిలిటరీ ఉద్యోగం చేయొద్దు అని మా అమ్మగారు చెప్పారు. మీరు బాధపడకండి చెప్పారు. దేవుని కృప చేత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో నేను 91లో జాయిన్ అవడం జరిగింది. ఈ ప్రాంతంలో విశాఖపట్నం నేను 86, 85లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఏదో పబ్లిక్ ప్రైవేట్ పనులు చేసుకున్నాము అనేసి నేను రావడం జరిగింది. నేను 85కి మిస్టర్ ఆంధ్ర అయినప్పటికీ ఈ గాజువాక ఏరియాలో ఎక్కడా కూడా ఒక జిమ్ లేదు. ఇండియాలో ఒకటి ఉండేది. ఆ తర్వాత పైడిమంబ జిమ్ అని చిన్న పార్క్ ఉండేది. అయితే నా ప్రాక్టీస్ చాలా విచిత్రమైనదే. మేము రైల్వే స్టేషన్కి దగ్గర అక్కడ కమ్ములు, సిగ్నల్ ప్లేట్లు అవి పట్టుకొని ఆ రాడ్లు తగిలించుకొని ఎదురు కర్రలు తగిలించుకొని రోజుకి 5 గంటలు ప్రాక్టీస్ చేసేవారు.